హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను.
16 బాక్స్ ఉంటాయి చూడండి.
ఇవన్నీ వచ్చేసి సోనాలి నాట్ అండి, వన్ డే చిక్స్. మనం విజయనగరం అలాగే రాజాం అంటే శ్రీకాకుళం దగ్గర రాజాం వాళ్ళకి ఇద్దరు కస్టమర్లకు కలిపి ఒక 1000 పిల్లలు అయితే పంపించడం జరిగింది. ఇవన్నీ కూడా విజయనగరం రైల్వే స్టేషన్లో అమాలీలో అయితే దించుతున్నారు. 16 బాక్సుల్లో పంపించామండి. ఒక వ్యాక్సిన్ వేసి మనం మ్యారిక్స్ వ్యాక్సిన్ కంప్లీట్ చేసి పిల్లల్ని అయితే ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు, అక్కడైతే దింపడం అయితే వాళ్ళే దింపాలి. ఇవి విజయనగరంలో తీసుకున్న వాళ్ళండి. పిల్లలు అన్నీ కూడా బయటికి తీస్తున్నారు, మీరు చూడొచ్చు. యాక్టివ్గా ఉన్న పిల్లలు గ్రేడింగ్ చేసి మనం పంపించడం జరుగుతుంది.
కేజీలు
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మనం ఏంటంటే ఒక 150 పిల్లల నుంచి ఎంతైనా కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది.
భూమి దగ్గర గీతమ్మ
బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ఇవ్వడం జరుగుతుంది అండి. స్క్రీన్ పైన నెంబర్ పెడతాం, చూసి మీరు కాల్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ సోనాలి వచ్చేటప్పటికి వీటి గురించి చెప్పాల్సింది ఏంటంటే మీటు, అలాగే మీట్ అంటే మన మాంసానికి కానీ అలాగే కోడిగుడ్లు పెట్టడానికి కూడా ఇవి చాలా రెండు రకాలుగా కూడా ఉపయోగపడతాయి. మీకు ఎవరికి కావాల్సినా కూడా ఇవి చాలా బాగుంటున్నాయండి. ఇంకోటి ఏంటంటే వీటి ఫెదర్ పికింగ్ రావడం అటువంటిది ఏమి ఉండదు.
మట్టి ఎత్తువో
ముక్కులు కటింగ్ చేయాల్సిన అవసరం కూడా ఎటువంటిది ఉండదు. మీకు క్వాలిటీ అంతా కూడా గమనించవచ్చు. మల్టీ కలర్స్ ఉన్న చిక్సే మనం పంపించడం జరుగుతుంది.
మట్టి.
మీకు బ్రూడింగ్ విషయంలో కూడా ఒక్కరోజు పిల్లలు అయితే చనిపోతాయండి అది ఇది అని అంటున్నారు. ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. శ్రీకాకుళం చాలా లాంగ్ అయినా కూడా అక్కడికి ఒక పిల్ల కూడా డ్యామేజ్ కాకుండా వెళ్ళింది. మీరు అంతా కూడా గమనించవచ్చు. మీకు బ్రూడింగ్ విషయంలోనూ అలాగే వ్యాక్సినేషన్స్ మెడికల్ పరంగా కూడా అంతా కూడా మనం చెప్తాము. నాకు 8 ఇయర్స్ నుంచి దీనిలో ఎక్స్పీరియన్స్ ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక మీరు వెంటనే చూసి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఎక్కువ ఫార్మర్కి రూపాయి మిగలాలి అనుకుంటే కనుక ఒక్కరోజు పిల్లలు వేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను. పవర్ లేని వాళ్ళకి అయితే ఒకవేళ నెల పిల్లలు అయితే వేసుకోవచ్చు, కానీ కనుమ వాళ్ళందరూ కూడా ఒక్కరోజు పిల్లలు వేయడానికి ప్రయత్నించండి. అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇంకోటి చాలామంది దగ్గర నుంచి వచ్చిన కంప్లైంట్స్ ఏంటి అంటే ఇలాగ ఆన్లైన్లో మనకు వేరే వాళ్ళకి అమౌంట్ కొట్టామండి, ఇలాగ ఫ్రాడ్ చేశారు, మనకు పంపించలేదు అని చెప్పి అంటున్నారు. Chandu farms మీకు ఆ ప్రాబ్లం జరగదండి. ఎందుకంటే యూట్యూబ్లో, ఫేస్బుక్లో, అలాగే ఇన్స్టాలో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మీరు ఒకవేళ వాట్సాప్ ఆగి పెడితే అన్నిటిలో కూడా మన ఫోన్పే, గూగుల్ పే కూడా అన్ని నెంబర్లకి అన్నిటికి కూడా ఒకటే నెంబర్ మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. మీకు 2 నెంబర్లు అయితే మనం మెయింటైన్ చేయమండి. మీకు ఎక్కడికి కూడా అసలు పిల్లల విషయంలో కానీ అలాగే పిల్లలు చనిపోయినా కూడా నెక్స్ట్ ఆర్డర్లో మనం చేసేవ్వడం జరుగుతుంది. మనీ విషయంలో కూడా మీకు ఎక్కడ ఇబ్బంది జరగదండి. మీరు చూసి స్క్రీన్ పైన నెంబర్ పెడతాం, చూసి కాల్ చేయొచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీరు ఎప్పుడైనా కూడా అమౌంట్ కొట్టేటప్పుడు ఏంటి తక్కువ రేటుకి వస్తుంది అనుకుంటే కనుక అదేంటంటే వాడు ఫ్రాడ్ అవ్వచ్చు, లేకపోతే కొంచెం చూసుకుని మీరు అమౌంట్ కొట్టండి ఎవరు కొట్టినా కూడా. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకోటి ఏంటంటే అక్కడికి ఎవరికైనా పంపిస్తే వాళ్ళ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
విజయనగరం.
ఇవి వచ్చేసి శ్రీకాకుళం దగ్గర రాజం పంపించామండి, వాళ్ళకి ఇచ్చిన పిల్లలు. మనం ఇంకోటి ఏంటంటే వీటికి పుచ్చకాయ ముక్క కూడా వేసి పంపించడం జరుగుతుంది.
అది వేసుడు అది కూడా వేసు.
ఎందుకంటే ఎండాకాలం కాబట్టి మీరు చూడొచ్చు, పిల్ల డ్యామేజ్ కాకూడదని.
పిల్ల కాదా? పిల్ల ఉంది అక్కడ,
Okay friends, thank you.
చచ్చిపోయింది తీయి.